అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో మనం మిధున రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మిధున రాశి వారికి ఈ పేరు గల వ్యక్తి గత 7 జన్మల నుంచి మీకు తోడుగా నీడగా ఉంటున్నారు, మీతోనే ఉంటున్నారు. ఎప్పుడూ కూడా వారు మిమ్మల్ని మోసం చేయలేదు. వారెవరో ఇప్పుడే తెలుసుకోండి. అయితే ఈ పేరు గల వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు అందుకుంటారు. 7 జన్మల నుంచి వారితో బంధం కొనసాగుతూనే వస్తుంది. వారు మీకు తోడుగా నీడగా ఉంటున్నారు. ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. అయితే మిధున రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక మిధున రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా కలిగి ఉంటారు. సహనంతో, ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూసే మంచి లక్షణాలు కూడా వీరికి ఉంటుంది. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కూడా కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం కూడా ఈ మిధున రాశి వారిలో మనకి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఏదైనా పని మొదలుపెట్టే ముందు 1కి 4 సార్లు ఆలోచిస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో సమస్యలు వచ్చినప్పటికీ వాటిని పరిష్కరించుకునే తెలివితేటలు, అటువంటి శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అలాగే ఏ పనైనా సరే చాలా సులువుగా పూర్తి చేయగలుగుతారు. అలాగే ఈ యొక్క మిధున రాశి వారి జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు వారి కృంగిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. ఇక ముఖ్యంగా మిధున రాశి వారి యొక్క జాతక ప్రకారం చూసినట్లయితే కనుక మీకు జీవితంలో మీ లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో గత 7 జన్మల నుంచి తను మీకు తోడుగా ఉంటున్నారు. అంటే మీ బంధం అనేది ఈనాటిది, ఈ జన్మది కాదని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ యొక్క జాతక ప్రకారం మీ రాశిని బట్టి గత 7 జన్మల నుంచి తనతో ఈ బంధం అనేది కొనసాగుతూ ఉంటుంది. అంటే వారు మీకు లైఫ్ పార్ట్నర్గా ఉండవచ్చు, మరొక జన్మలో ఒక స్నేహితుడిగా కానీ స్నేహితురాలిగా కానీ ఉండవచ్చు. ఈ విధంగా మీ బంధం అనేది గత 7 జన్మల నుంచి కొనసాగుతూనే వస్తుంది.
అయితే వారు మీకు తోడు నీడగా ఉంటున్నారు. అంటే మీరు ఏ పని చేసినప్పుడైనా కానీ ఆ పనిలో మీకు విజయం వరించాలని నిత్యం దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. మీ మేలును కోరుకుంటూ ఉంటారు. మీకు మంచి జరగాలని ఆరాటపడుతూ ఉంటారు. అలాగే మీ యొక్క జీవితంలో మీకు సమస్యలు వచ్చినప్పుడు కూడా వారు తోడుగా నీడగా ఉంటారు. అంటే సమస్యల్లో మిమ్మల్ని ఒంటరిగా వదిలేసే మనస్తత్వం వారికి ఉండదు. సమస్యలను వారు కూడా పంచుకుంటారు. అలాగే ప్రతి విషయంలో కూడా మీకు తోడు నీడగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ విధంగా ఒక బంధం అనేది ఈ జన్మతో ముడిపడింది. అంటే ఈ జన్మతో ముడిపడింది మాత్రమే కాదు, గత 7 జన్మల నుంచి మీ యొక్క బంధం అనేది కొనసాగుతూనే వస్తుంది. అయితే ముఖ్యంగా కొంతమంది వారి యొక్క లైఫ్ పార్ట్నర్ని అర్థం చేసుకోకుండా వారితో చాలా రూడ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా అస్సలు చేయకండి. ఒకవేళ తనతో మీకు నచ్చని విషయాలు ఏమైనా ఉన్నట్లయితే మీకు అనుకూలంగా తనను మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ తను మారే అవకాశం లేదు అనిపించినప్పుడు మీరు రాజీ పడ్డానికి సిద్ధపడండి. ఎందుకంటే బంధాలను కాపాడడం కోసం రాజీ పడ్డంలో ఎటువంటి తప్పు లేదు. కాబట్టి ఈ విధంగా మిధున రాశి వారు మీ లైఫ్ పార్ట్నర్తో మీ బంధాన్ని మీరు చాలా ఆనందదాయకంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. గొడవలతో సమస్యలతో కాకుండా ఏదైనా సరే ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ఒకరినొకరు గౌరవించుకుంటూ మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళినట్లయితే కనుక మీ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. కాబట్టి ఈ విధంగా మిధున రాశి వారు మీ లైఫ్ పార్ట్నర్ విషయంలో, అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా కావచ్చు, ఇలా ఎవరైనా సరే, అంటే స్త్రీలు కానీ పురుషులు కానీ ఇలా ఎవరైనా సరే మీ లైఫ్ పార్ట్నర్తో బంధాన్ని లైఫ్ లాంగ్ కొనసాగించడానికి ప్రయత్నం చేయండి. మనస్పర్ధల కారణంగా విడిపోవాలనే ఆలోచన మీకు వచ్చినట్లయితే అలాంటి ఆలోచనలు మీరు వదిలిపెట్టడమే చాలా మంచిది. ఈ విధంగా మీకు వారితో బంధం అనేది 7 జన్మల నుంచి కొనసాగుతూ వస్తుంది. వారు మీ మంచి కోరుకునే వ్యక్తులను మీరు అర్థం చేసుకోవాలి. ప్రతి విషయంలో తప్పులు ఎంచుకుంటూ మీ లైఫ్ పార్ట్నర్ని మీరు అర్థం చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక మీకు బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో మిధున రాశి జాతకులు తగిన జాగ్రత్త అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. సూర్య ఆరాధన ఖచ్చితంగా చేసుకోండి. శుభప్రదమైన ఫలితాలైతే ఖచ్చితంగా ఈ యొక్క మిధున రాశి వ్యక్తులు పొందుతుంటారు. అయితే ముఖ్యంగా మిధున రాశి వారి యొక్క జీవితంలో మీ స్నేహితులు కానీ మీ యొక్క సన్నిహితులు కానీ మీ చెడును కోరుకునే వ్యక్తులు కూడా ఉంటారు. వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే మీతో స్నేహం చేయాలని వారే ముందుకు వస్తారు, కానీ మీతో జెన్యున్గా వారు స్నేహం చేయలేకపోతారు. అంటే మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని తనాన్ని కూడా వారు ప్రదర్శిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఎవరో గుర్తించి వారిని దూరం పెట్టడం చాలా ఉత్తమం. అలాగే మిధున రాశి వారి యొక్క జాతక ప్రకారం వీరికి వ్యాపార రంగంలో అద్భుతమైన అవకాశాలు వస్తాయి. మీకు వ్యాపారంలో లాభసాటి ఫలితాలు వచ్చినప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు వ్యాపారం సజావుగా సాగకపోవచ్చు. అయితే ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు వాటిని అధిగమించే ధైర్య సాహసాలు కూడా భగవంతుడు మీకు ఇస్తాడు. నిరాశ చెందకుండా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా మీరు ముందుకు సాగండి. ఖచ్చితంగా సక్సెస్ఫుల్ ఫలితాలు మీరు చూడగలుగుతారు. అలాగే ఆర్థిక పురోగతి కోసం మీరు కొన్ని కొన్ని మార్గాలు కూడా అన్వేషిస్తూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మార్గాలు మీకు రివర్స్గా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. అయినప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతుతో మీరు అందలం ఎక్కే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ యొక్క రాశి వారికి ఎవరైతే రాజకీయ రంగంపై ఆసక్తి ఉందో వారికి ఒకానొక సందర్భాల్లో అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరే అవకాశాలున్నాయి. అలాగే మీ లైఫ్లో ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఇది వరకు మీ యొక్క జీవితంలో ఎటువంటి కష్టాలు బాధలు అనుభవిస్తూ వస్తున్నారో వాటి నుంచి మీరు విముక్తులు కావడానికి ఈ సమయంలో మీకు అవకాశాలు ఎక్కువగా వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మిధున రాశి వారు ఎవరికైతే రాజకీయ రంగంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుందో వారికి అవకాశాలు కూడా వెతుక్కుంటూ వస్తాయి. ఈ విధంగా వీరి జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయి. అయితే ముఖ్యంగా ఆకస్మిక ధనలాభం కూడా ఈ మిధున రాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తుంది. అలాగే మీ ప్రాపర్టీస్ కొనుగోలు చేసినా అమ్మినా కానీ దాంట్లో లాభాలు పొందే అవకాశాలు కూడా వీరి జాతక ప్రకారం అత్యధికంగా ఉంటాయి. అయినప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో సమస్యలు వస్తాయి. వాటిని చూసి మీరు నిరాశ చెందకుండా పనిలో నైపుణ్యాన్ని ప్రదర్శించాల్సి ఉంటుంది. పని విషయంలో డెడికేషన్ అనేది చాలా అవసరమని చెప్పుకోవాలి. ఈ విధంగా మిధున రాశి వారి యొక్క జీవితంలో శుభ అశుభ ఫలితాలు మిశ్రమంగా మీ జీవితం అనేది సాగిపోతుంది. ముఖ్యంగా యవ్వన ప్రాయం దాటిన తర్వాత వారికి అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా 35-40 ఏళ్ల వయసు వారిలో అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు వృశ్చిక రాశి వారి జాతకులకు అత్యధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే నిత్యం శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఈ మిధున రాశి వారికి ఇస్తుంది. శివ భగవానును మీరు నిత్యం ఆరాధిస్తూ ఉండాలి. అలాగే మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా ఏ సమయంలో అయినా సరే శని భగవాను నిందించకూడదు. శని స్తోత్రం పారాయణం చేయండి. అలాగే ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుని చుట్టూ ప్రదక్షిణలు చేసి నెయ్యితో దీపం వెలిగించండి. ఈ విధంగా చేయడం ద్వారా కూడా శుభప్రదమైన ఫలితాలు ఖచ్చితంగా ఈ మిధున రాశి వారు పొందుతుంటారు. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుతుంటారు. అలాగే ఆర్థిక స్థితి అనుకూలిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అద్భుతమైన ఫలితాలు అందుతారు. చూశారు కదండి మిధున రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే ఏ వ్యక్తితో మీకు గత 7 జన్మల నుంచి సంబంధం అనేది కొనసాగుతుంది, వారు ఏ వ్యక్తి అయితే మీకు తోడుగా నీడుగా మీకు ఏ విధంగా ఉంటున్నారో ఈ వివరాలన్నీ కూడా మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.